సతో ప్రధాన స్థితిని తయారు చేసుకోవాలంటే ఏ పురుషార్థం చెయ్యాలి? సతో ప్రధాన స్థితి, సంపూర్ణ పావన స్థితి దేని ద్వారా ప్రాప్తిస్తుంది? యోగ బలం ద్వారా. అందుకే బాబా చెప్తారు, పిల్లలు నిరంతరం స్మృతిలో ఉండే అభ్యాసం చేయండి. ఎందుకంటే ఎంతైతే స్వయాన్ని ఆత్మ అని భావించి తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నారంటే అంతగానే వికర్మలు వినాశనమవుతాయి, పాపకర్మలు దగ్ధమవుతాయి మరియు ఆత్మ పావనంగా అవుతూ పోతుంది. కాబట్టి యోగబలం ద్వారా సతోప్రధాన స్థితి ప్రాప్తిస్తుంది. కాబట్టి యోగశక్తి చాలా అవసరము. ఎందుకంటే ఈ శక్తిలో మనం లేకుంటే సంపూర్ణ పావనంగా తయారవడం అసంభవం. ఎందుకంటే ప్రారంభమే సత్యయుగ ప్రారంభమే సంపూర్ణ పావనం. ప్రకృతి సహితంగా సంపూర్ణ పావన స్థితిలో ఉండే ప్రపంచం. ఓం శాంతి.